Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. ఈ రోజు అయితే మేము భవానీపురం సీతా కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి Shivalayam street, teachers colony, 5th line, near Saibaba temple. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. వీళ్ళ దగ్గర వచ్చేసి సీతా కలెక్షన్స్లో ఫెంటాస్టిక్ రేంజెస్లో శారీస్, డ్రెస్సెస్ అయితే 99 రూపీస్కే ఉన్నాయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. Subscribe చేసుకోకుండా చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో సీత గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, welcome to My Choice Trends కి welcome.
hi.
ఇప్పుడు మీకు దసరా వస్తుంది కదండి, దీపావళి వస్తుందని మంచి మంచి పండగలు ఉన్నాయండి.
ఓకే అండి. యా,
కొత్త కొత్త ఐటమ్స్ చూపిస్తున్నాను సీతా కలెక్షన్స్ నుంచి. మీరు చూడండి ఒకసారి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఒకసారి.
ఓకే మేడం. ఓకే అండి. ఓకే,
ఇప్పుడు ఫస్ట్గా లెనిన్ కాటన్ చూపిస్తున్నానండి.
linen cotton sarees.
Linen cotton sarees అండి.
Okay
ఇవి చాలా బాగున్నాయి. క్లాత్ కానీ స్మూత్ ఫినిషింగ్ ఉందండి. లెమన్ ఎల్లో మీద రమా గ్రీన్ తో వచ్చిందండి డిజైన్ కూడా. చిన్న బార్డర్ వచ్చిందండి, టూ సైడ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి.
okay madam.
మీ టజల్స్ కూడా వస్తాయి చూడండి ఒకసారి. ఇదిగోండి ఎల్లో టజల్స్ కూడా ఇచ్చారండి.
వావ్, చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఇది పళ్ళు ఏమో డిజైన్ తో వస్తుందండి.
ఓకే,
చాలా బాగుంటుందండి డిజైన్ కూడా చూడండి. పళ్ళు డిజైన్ ఎంత నీట్ గా ఇచ్చాడో, ప్యారెట్స్ వచ్చి చాలా బాగుందండి.
ప్యారెట్స్ వస్తాయి.
శారీ మొత్తం వచ్చి ఇట్లా వస్తుందండి.
ఓకే, షిబోరి ప్రింట్ వస్తుంది.
చాలా బాగుంది మేడం. క్వాలిటీ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయండి. దీనిలో వచ్చే కలర్స్ వచ్చి బ్లూ మీద పింక్ కలర్, ఇది స్కై బ్లూ మీద సర్ఫ్ బ్లూ అంటారండి, దాని మీద పింక్ కలర్, ఎల్లో మీద పింక్ కలర్, లెమన్ yellow మీద బ్లూ కలర్.
ఓకే, పింక్. ఓకే, కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఓన్లీ 249 మేడం.
249 రూపీస్ ఓన్లీ.
అవును మేడం, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి.
ఓకే అండి.
కావాల్సిన వాళ్ళు త్వరగా త్వరగా బుక్ చేసుకోండి, మరి లేదని నాకు అనుకుంటారు.
ఓకే అండి.
ఓకేనా మేడం? నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను మేడం.
ఓకే,
మేడం
నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారండి?
ఇవి బెనారస్ లో ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఒకసారి చూడండి, చాలా బాగుంది.
ఓకే
ఇది వీవింగ్ ఏనండి, జరీ వీవింగ్. ఇది డిజైన్ కాదు, పైది కాదండి. బార్డర్ వచ్చి 9 ఇంచెస్ బార్డర్ వస్తుందండి.
ఓకే
చాలా బాగుంటుందండి డిజైన్ కూడా. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. అసలు జరీ ఉన్నా కానీ అస్సలు గుచ్చుకోదు మేడం, చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే,
మీకు ఎలా కట్టుకున్నా కూడా మోల్డ్ అయిపోతుంది మేడం. ఇది
కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట చక్కగా.
పళ్ళు వచ్చి ఇట్లా వస్తుందండి మేడం.
ఓకే,
ఒక్క నిమిషం లోపల ఇచ్చాడు బ్లౌజ్ జకాడ్ ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే
ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
ఓకే అండి.
చాలా సూపర్ ఫైన్ క్వాలిటీ మేడం, అసలు గుచ్చుకోదు. జరీ వీవింగ్ ఎంత పెద్దోళ్ళు కట్టుకున్నా ఎంతసేపు ఉంచుకున్నా ఏం తెలియదు మేడం. చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంది, చాలా బాగుందండి డిజైన్.
ఓకే అండి.
ఈ రాయల్ లావెండర్ బ్లూ మిక్స్ మీద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది మేడం, చాలా బాగుంది.
మా green with orange border.
Orange colour border, pink colour కి green colour border, yellow colour కి రెడ్ కలర్ బార్డర్.
Okay, wow.
ఇలా ప్రతి దానికి మీకు ఫోటో కూడా వస్తుంది మేడం. చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
దీని కాస్ట్ వచ్చి 432 మేడం.
432 రూపీస్ ఓన్లీ.
అవును మేడం, ఓన్లీ 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే అండి. ఓకే, లిమిటెడ్ స్టాక్ అన్నమాట.
ఓకే అవును మేడం, ఈ కలర్స్ లో ఎన్ని కావాలన్నా ఇస్తాం మేడం, కాకపోతే 4 కలర్సే వస్తాయి సెట్కి.
ఓకే ఓకే అండి.
ఇది అందరికీ తెలిసిన ఐటమే మేడం, ప్యూర్ జార్జెట్ మేడం. చాలా చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ రేట్ ప్రైస్ లో వచ్చినాయండి. మా కస్టమర్స్ కి అందించడం కోసం మేము తెచ్చాం మేడం.
ఓకే
ఇదిగోండి madam, 3 colour, light colour, dark colour, ఇంకా డార్క్ కలర్ అట్లా వస్తుంది మేడం. కలర్స్ వచ్చి చాలా బాగుంది.
ఓకే.
ఒరిజినల్ మిర్రర్ మేడం ఇది.
ఇప్పుడు సీరియల్స్ లో వాటిలో అందరూ ఇవే కడుతున్నారండి, చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి.
అవును మేడం, ఒకప్పుడు ఇవి మేము 1000 ప్లస్ అమ్మిన వాళ్ళం మేము రేట్లు. ఇప్పుడు కొంచెం కాస్ట్ బాగా తక్కువకి వచ్చింది మేడం.
ఓకే
మా వ్యూవర్స్ కోసం, మన వ్యూవర్స్ కోసం చాలా తక్కువ వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాను మేడం. చాలా చాలా తక్కువ price madam, pure georgette madam.
Okay,
దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం. మనకి ఇది వరకు ఏంటంటే హ్యాండ్స్ ఒక్కటే వచ్చేది, ఇప్పుడు డార్క్ కలర్స్ 2 హ్యాండ్స్ వస్తాయి.
ఫుల్ వర్క్ వస్తుంది. ఓకే, బూటీస్ లా వస్తాయి, బూటీస్ ఒరిజినల్ మిర్రర్ తో బుటాస్ వస్తాయి.
ఇది శారీ బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది మేడం, బుటాస్ వచ్చేస్తాయి. అవునండి,
ఓకే అండి. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది madam?
Only 439 madam.
439 rupees only.
అవును మేడం.
Okay
దీనిలో కలర్స్ వచ్చి ఆరెంజ్, ఆరెంజ్ అని మేడం ఇది కాదు, yellow and green,
okay
grey colour and black.
okay.
చాలా మంచి మంచి కలర్సే మేడం.
Limited stock, చాలా కలర్స్ ఉన్నాయండి, బాగున్నాయి కలర్స్ కూడా.
చాలా బాగున్నాయి మేడం.
ఓకే, మంచి లైట్ వెయిట్ శారీస్, that చాలా రీజనబుల్ కాస్ట్ లో మన సీతా కలెక్షన్స్ వాళ్ళైతే అందరికీ అందజేస్తున్నారు. So don't miss this video అండి. ఇప్పటి వరకు మేము మీకు చూపించిన ఏ కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సీతా మేడం అయితే ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ శారీస్ కాస్ట్ ఎంత అన్నారు మేడం?
439 madam Only.
439 rupees only. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారండి?
ఇప్పుడు చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేది కుప్పడం శారీస్ మేడం. ఇప్పుడు ఈ పండగ సందర్భంగా కుప్పడం శారీస్ తీసుకొచ్చాను.
ఓకే,
చాలా హెవీ క్వాలిటీ ఉన్నాయి మేడం, చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. మన సీతా కలెక్షన్స్ అంటే తెలుసు కదా మేడం, చాలా సెర్చింగ్ చేసి చేసి కస్టమర్స్ కోసం చాలా ట్రై చేస్తాం మేడం.
అన్ని హ్యాండ్ పిక్డ్ ఐటమ్ అన్నమాట. ఓకే,
ఇదిగోండి మేడం, చూడండి ఎంత బాగుందో
వావ్, శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇది వస్తుందండి మేడం. దీన్ని ఏమంటారు, ఇదిగోండి చాలా బాగుందండి, చాలా స్మూత్ గా కూడా ఉంది మేడం క్లాత్.
Okay
మీకు ఎలా కట్టుకున్నా ఏదైనా సరే మౌల్డ్ అయిపోతుంది మేడం. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం, ప్లేన్.
okay okay,
ఇది ఈ బ్లౌజ్ వచ్చి ఇలా డాట్ వచ్చి చాలా సూపర్ గా ఉంది మేడం, ఎంత బాగుందో. పెళ్ళిళ్ళకి వాటికి పెట్టుబడులకు కానీ అమ్మవారికి పెట్టడానికి అసలు మనం కట్టుకునే కదండి అమ్మవారికి కూడా పెట్టేది. ఇలా బుటా వస్తుందండి బ్లౌజ్ కి వచ్చి. ఇది మీకు తిరగేస్తుందండి.
okay
కావాల్సిన వారు త్వరగా త్వరగా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్ కి ఈ క్వాలిటీ ఎవ్వరు ఇవ్వలేరు మేడం, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. చాలా బాగుంది. మేము సెలక్షన్ చేసేది మేము కట్టుకుంటే ఎలా ఉంటుందని ఆలోచించి మేము వ్యూవర్స్ కోసం కూడా మేము అలాగే చేస్తాం మేడం.
okay,
limited stock ఉంది. దీనిలో వచ్చి కలర్స్ చూపిస్తాను మేడం. ఇది డార్క్ గ్రీన్ అండి, బ్లాక్ దగ్గరగా వస్తుందండి, బ్లాక్ దగ్గరగా వస్తుంది కానీ బ్లాక్ కాదండి. బ్లాక్ మీద స్నఫ్ Colour అండి, snuff colour వస్తుందండి.
wine. Okay, wine shade వస్తుంది.
ఇది రెడ్ విత్ మెరూన్ అండి. బార్డర్స్ అన్ని ఇదే సైజ్ బార్డర్స్ వస్తాయి. బార్డర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి, ఒక్కో బార్డర్ ఒక్కో మోడల్ ఒక సైజులో వస్తూ ఉంటుంది. ఇది రెడ్ విత్ మెరూన్ అండి, ఇది రెడ్ విత్ గ్రీన్ అండి.
ఓకే, పెసర్ గ్రీన్.
మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసి పెట్టండి మేడం. రెడ్ కలర్స్ అన్ని మిక్స్ అయి ఉంటాయి, డబల్ కలర్స్ డబల్ కలర్స్ ఉంటాయి. ఇది పింక్ మీద రెడ్ మేడం. ఇది ఎంత మేడం? డార్క్ గ్రీన్ మీద గ్రీన్ కలర్ మేడం.
ఓకే, ఇప్పుడు మేము చూపిస్తున్న కలెక్షన్స్ లో ఈ కుప్పడం శారీస్ లో మీకు ఏ శారీస్ అయినా నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతున్నాయి మేడం?
439 మేడం.
439 రూపీస్ కి కుప్పడం శారీస్ అయితే మన సీతా కలెక్షన్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
అవును మేడం.
Don't miss this video. Next time collection.
దీంట్లో ఇంకొక డిజైన్ ఉంది మేడం, డిజైన్ మారుతుంది.
ఓకే, డిజైన్ మారుతుంది అనమాట.
క్వాలిటీ అయితే సేమ్ క్వాలిటీ మేడం, కాకపోతే ఒక్కొక్కరు ఒక డిజైన్ ఇష్టపడతారని రెండు రకాలు మూడు రకాల డిజైన్స్ తెప్పించాము.
ఓకే
ఏ శారీ అయినా తీసుకోండి, ఒకటే రేట్ వస్తుంది మేడం. ఇది వచ్చి ఇది సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే,
మీరు చూడండి, ఈ చిన్న బుట్ట వచ్చి సెల్ఫ్ డిజైన్ వస్తుందండి.
సెల్ఫ్ వీవింగ్ అంతా సెల్ఫ్ వీవింగ్.
ఇది బార్డర్ ఏమో ఈ వి షేప్ లో వస్తుందండి.
ఓకే,
చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మీరు కట్టుకుంటే ఎక్కడ కొన్నారని అడగాల్సిందే మేడం. చాలా బాగుందండి క్వాలిటీ కానీ ఏదన్నా కానీ. ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే అండి,
మీకు చాలా రిచ్ లుక్ ఉంది మేడం. కాటన్ శారీ వాల్యూ కన్నా కుప్పడం శారీ కాస్ట్ తక్కువ ఉంది, మీరు గమనించుకోండి.
అవును అవును, మంచి party wear saris.
Party wear sarees madam. చూపిస్తాను.
Blouse వచ్చేసి డార్క్.
బార్డర్ అయితే కాపర్ కలర్ లో ఉంది కాబట్టి కాపర్ బుట్ట వచ్చింది మేడం.
Okay
border colour లోనే మీకు బ్లౌజ్ వస్తుందండి దేనికైనా కానీ.
okay madam.
చాలా చాలా సూపర్ గా ఉంది మేడం. చాలా తక్కువ స్టాక్ ఉంది. మీకు హోల్సేల్ కావాలంటే మీకు ఎన్ని కావాలో శారీస్ ఆర్డర్ పెట్టండి మేడం, నేను పంపించేస్తాను.
ఓకే అండి.
మాకు అంటే 2 డేస్ టైం ఇవ్వండి సార్ మేడం. దీనిలో ఈ డిజైన్ లో వచ్చి కలర్స్ వచ్చి ఇది సింగిల్ కలర్ లోనే వస్తుందండి. Royal blue, Rama green, red colour and green combination, yellow with green combination, navy blue and red combination. మీకు ఈ కాంబినేషన్ లో ఎన్ని శారీస్ అయినా సప్లై చేస్తాను, కానీ సెట్కి వచ్చి 5 వస్తుందండి.
ఓకే అండి. ఈ శారీస్ కాస్ట్ ఇంకోసారి చెప్పండి మేడం మా వ్యూవర్స్ కోసం.
439 మేడం.
439 రూపీస్ ఓన్లీ. That మన సీతా కలెక్షన్స్ లోనే అండి.
అవునండి
ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఇంత రీజనబుల్ కాస్ట్ ఉంటాయి మీకు.
మేడం. ఈ ఆఫర్ ఇస్తున్నాను madam.
యా,
Any 3 sarees free shipping ఇస్తాను మేడం.
ఓకే, 3 శారీస్ తీసుకుంటే ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానంటున్నారు మన సీతా మేడం అయితే. ఈ ఛాన్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏం చూపిపోతున్నారు మేడం?
Pure georgette madam.
Okay,
ఈసారి నేను పెద్దోళ్ళ కోసం కుప్పడం, చిన్నోళ్ళ కోసం జార్జెట్, మిడిల్ పీపుల్ కోసం fancy Banaras fancy item, అట్లా అన్ని అందరికీ ఈక్వల్ చేయాలని తీసుకొచ్చాను మేడం.
wow, okay, wow,
ఇప్పుడు జార్జెట్ మేడం, ప్యూర్ జార్జెట్ అండి.
pure georgette.
చాలా బాగుంది. మధ్యలో ఈ లైన్స్ కూడా వస్తాయండి, జరీ లైన్స్ వస్తాయి, గుచ్చుకోదు మేడం. అసలు thread వీవింగే చాలా చాలా బాగుంటుంది మేడం.
Okay
చూడండి ఎంత బాగుంది. శారీ వచ్చి పింక్ కలర్ బార్డర్ వచ్చి చాలా సూపర్ గా ఉందండి, చాలా బాగుంది.
okay madam.
ఒకసారి చూడండి. బ్లౌజ్ వచ్చి శారీ మొత్తం వీవింగ్ ఇలాగే వస్తుందండి. 630 కట్ వస్తుందండి. ఇదిగోండి blouse వచ్చి చాలా బాగుంది.
Okay
బుటీస్ కాపర్ బుటీస్ వచ్చినాయండి, ఆయిల్ ప్రింట్ బూటీస్ వచ్చినాయి, చాలా చాలా బాగున్నాయి చూడండి, చాలా బాగుంది.
okay madam. Blouse కూడా చాలా బాగుందండి, గ్రేష్ వచ్చింది షేడ్ వచ్చేసి.
అవునండి, అవును.
ఓకే
దీంట్లో కలర్స్ వచ్చి బ్లాక్ మీద రెడ్,
ఓకే,
ఎల్లో మీద గ్రీన్,
పిస్తా గ్రీన్ కి wine shade. Okay
pink మీద స్నఫ్ కలర్ బార్డర్ మేడం.
okay madam. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
చాలా బాగుంది.
469.
469 మేడం.
ఓకే అండి. వావ్, విత్ బ్లౌజ్ శారీస్ అండి అన్ని కూడా ప్యూర్ జార్జెట్ లో చాలా బాగుందండి.
విస్కో శారీస్ అండి. ఓకేనా మేడం?
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే ఈరోజు మన సీతా కలెక్షన్స్ లో.
అవునండి.
కొత్త ఐటమ్ అండి, చాలా బాగుందండి క్వాలిటీ కానీ. ఇవి జెరీ లైన్స్ అండి, చాలా చాలా బాగుందండి. ఇది ఏంటంటే కొంచెం ఇది thread weaving mistake, thread weaving mistake వచ్చినాయండి.
ఓకే,
అందుకని ఇది 1200 1300 పైన ఉండే శారీస్ అండి, 1500 దాకా అమ్మిన శారీస్ అండి. ఇవి మనకి చాలా రీజనబుల్ గా వచ్చిందని తీసుకొచ్చాను మేడం. అది చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి మేడం. ఇది షిగోరి ప్రింట్ వచ్చింది, బార్డర్ వచ్చి 9 అంగుళాల బార్డర్ వస్తుంది మేడం.
కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇది చాలా బాగుందండి.
ఓకే,
ఇది ఎంత జరీ లైన్స్ అండి, చాలా చాలా బాగుందండి. ఇది దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చి ఈ చెక్స్ డిజైన్ ఇచ్చి ఇలా ఇచ్చాడండి. అసలు ఎంత ఆలోచించండి ఎంత సూపర్ గా ఉంటుందో కడితే,
సూపర్గా ఉంది మేడం, చాలా బాగుంది.
చాలా బాగుందండి. క్వాలిటీ కూడా
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
ఓన్లీ 659 మేడం.
659 రూపీస్ ఉంది. ఓకే, ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా మేడం?
ఉన్నాయి మేడం. ఇదండి ఎల్లో మీద ఇదే బార్డర్ మోడల్ వచ్చింది, yellow మీద బ్లూ బార్డర్ మేడం.
Okay
ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ గా వస్తుంది మేడం. ఎల్లోకి ఈ కలర్ రావడం అనేది చాలా రేర్ కలెక్షన్ మేడం. ఇది వచ్చి బార్డర్ చేంజ్ అయింది మేడం.
okay
ఇది వచ్చి వైలెట్ మీద పింక్ కలర్ వచ్చింది మేడం. ఇది వచ్చి పింక్ కలర్ మీద బ్లూ, నావీ బ్లూ బార్డర్ వచ్చింది మేడం.
ఓకే.
ఇప్పుడు మా సీతా కలెక్షన్స్ వచ్చి వ్యూవర్స్ కోసం పెట్టి కోట్స్ ఉంటాయి, నైటీలు ఉంటాయి, సిల్క్ శారీస్ ఉంటాయి, పట్టు చీరలు ఉంటాయి, బెనారస్ ఐటమ్ ఉంటుంది. మా దగ్గర 99 రూపీస్ నుంచి శారీస్ 500, 800, 1200 దాకా మా దగ్గర శారీస్ ఉంటాయండి. మీకు మేము కలెక్షన్ చూపించిందే కాకుండా మీకు ఇంకేదైనా అనదర్ కావాలన్నా ఏదైనా కావాలన్నా మాకు వాట్సాప్ చేయండి మేడం. మా దగ్గర ఏ స్టాక్ అవైలబుల్ ఉందో అది మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాము. మీకు ఏది కావాలన్నా మీకు వాటికి ఏదైనా ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మాది కలెక్షన్ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉందని మీరు కామెంట్ రూపంలో పెడితే మరి కొత్తగా కొనుక్కునే వాళ్ళకి చాలా లాభం ఉంటుందండి. మీకే కాదు వేరే వాళ్ళకి కూడా ఈ రేటు ఈ ప్రైస్ అందరికీ అందాలంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. మా సీతా కలెక్షన్ కానీ My Choice Trends కానీ మీరు ఎంకరేజ్ చేస్తే మీ కస్టమర్లే మా దేవుళ్ళండి. మీ వల్లనే మేము ఈ స్థితికి ఉన్న ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం, మేము మీ వల్లనే మేము బాగుపడుతున్నామండి. మీకు మాకు ఇద్దరికీ ఉపయోగమైన వీడియోస్ అండి. ఆలోచించండి. మీరు రిటైల్ షాప్కి వెళ్తే చాలా చాలా రేట్ పెట్టాల్సి వస్తుందండి. మా దగ్గర ఏంటంటే మేము చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తామండి మా ఇంటి దగ్గర మేము చేసుకునే కస్టమర్స్కి. మీరు ఆలోచించండి, మీరు బయట ఎంక్వైరీ చేసుకోండి, మీరు చూసుకోండి, మా ఎక్కడ కొనుక్కోవాలో మీరు ఆలోచించి తీసుకోండి.
Thank you అండి.
Thank you so Sita ma'am.
Thank you so much Sita madam. చాలా మంచి మంచి శారీస్ అయితే మా వ్యూవర్స్ అందరికీ చూపించారు. Thank you so much. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల అయితే ఈ వీడియో చాలా మంది వరకు చేరుతుంది. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.